మూతికి రక్తం మరకలున్న తోడేలు సాధు జంతువుల మధ్యలోకి వచ్చి తాను శాకాహారినని వాదించిందట. ముఖ్యమంత్రి జగన్ తీరు అలానే ఉంది. కరెంటు ఛార్జీల షాక్లిచ్చి, ఆర్టీసీ ఛార్జీలు బాదేసి, పెట్రోలు ధరలు పెంచేసి, నిత్యావసర ధరలు మండించి, మద్యం ప్రియుల ఆరోగ్యాన్ని హరించి, పేద మధ్యతరగతి వర్గాల కష్టార్జితం కాజేసి, రివర్స్లో తాను చేసిన మంచిని చూసి ఓటేయాలంటూ జనం చెవిలో జోరీగలా మోగుతున్నారు. ఐదేళ్లలో ఏ ఒక్క వర్గాన్ని వదలకుండా బండబాదుడు బాదారు. జనానికి జగన్ చేసింది మంచి కాదు, మానని పన్నుల గాయాలు. ఐదేళ్లలో ప్రజలపై ఆయన మోపిన అదనపు భారాలు అక్షరాల లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు.
ఇవాళ మీరు రేషన్ షాపుకు పోతే బియ్యం తప్ప మీకు ఏమైనా దొరుకుతా ఉందా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా.
బాదుడే బాదుడు అంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాటి ప్రతిపక్షాన్ని తిట్టిపోసిన జగన్ అధికారంలోకొచ్చాక అసలు బాదుడంటే ఎలా ఉంటుందో చూపించారు. రేషన్ సరుకుల్లో కోతపెట్టి పేద మధ్యతరగతి ప్రజలపై భారం మోపారు. గతంలో రేషన్ షాపులో కిలో నలభై రూపాయల చొప్పున ఒక్కో కార్డుదారుకు రెండు కిలోల కందిపప్పు పంపిణీ చేసేవారు. ఇప్పుడు దాన్ని కిలోకు కుదించి రేటు అరవై ఏడు రూపాయలకు పెంచేశారు. అది తొమ్మిది నెలలుగా సరిగా అందడం లేదు. గతంలో కిలో చొప్పున ఇచ్చే రాగులు, జొన్నలు, గోధుమ పిండి ఎత్తేశారు. రాష్ట్రంలో కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులుండగా రేషన్ సరుకుల కోత వల్ల పేదలపై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల భారం పడింది.
గత ప్రభుత్వంలో రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళేటప్పుడు పంచదార, తర్వాత గోధుమలు, బియ్యము, ఆయిల్ ప్యాకెట్ నూట ఎనభై ఐదు రూపాయలకి సరుకులు ఇచ్చేవారు. లైన్లో లేకుండా ఎప్పుడు వెళ్తే అప్పుడు ఇచ్చేవారు. లైన్లోకి వెళ్ళి తంబేసిన తర్వాత ఒక బియ్యమే ఉన్నాయని చెప్తున్నారు. పప్పు అడిగితే పప్పు ఒక టైంలో ఉన్నాయని చెప్తున్నారు, ఒక టైంలో లేవని చెప్తున్నారు.
పెట్రోల్ డీజిల్ రేట్లు బాదుడే బాదుడు.
ఇక పెట్రోల్ బాదుడులో దేశంలో జగనన్నే ఛాంపియన్. పన్నుల రూపంలో జగన్ సర్కారు లీటర్ పెట్రోల్పై ఇరవై తొమ్మిది, లీటరు డీజిల్పై ఇరవై రెండు రూపాయలు దండుకుంటోంది. పెట్రో ఉత్పత్తులపై కేంద్రం వసూలు చేసే పన్నులు లీటరుకు ఇరవై రూపాయల లోపే. కానీ జగన్ అంతకు మించి పిండుకుంటున్నారు. దేశంలో ఎక్కడా లేని రేట్లు ఏపీలోనే ఉన్నాయని నాడు పెడబొబ్బలు పెట్టిన జగన్ అధికారంలోకి రాగానే వ్యాట్ రూపంలో లీటరుకు రెండు రూపాయల చొప్పున, రోడ్డు సెస్ పేరుతో రూపాయి చొప్పున పెంచారు. ఇప్పుడు తమిళనాడు, కర్ణాటకతో పోలిస్తే ఏపీలో లీటర్ పెట్రోల్, డీజిల్ పది రూపాయల పైనే ఎక్కువ.
కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
కరెంటు తీగ ముట్టుకుంటే కాదు, బిల్లు పట్టుకుంటేనే షాక్ కొడుతుందనే రేంజ్లో విద్యుత్ షాక్లిచ్చారు జగన్. రెండు వందల రూపాయల విలువైన విద్యుత్ వినియోగించుకుంటే దానికి ట్రూ అప్, ఇంధన సర్దుబాటు ఛార్జీలంటూ రకరకాలవన్నీ కలిపేసి నాలుగు వందల రూపాయలు అదనంగా వడ్డించారు. ఒక్కో గృహ వినియోగదారుడిపై నెలకు సగటున నాలుగు వందల చొప్పున భారం మోపారు. రాష్ట్రంలోని కోటి తొంభై ఆరు లక్షల గృహ, వాణిజ్య, పారిశ్రామిక వినియోగదారుల నుంచి ఐదేళ్లలో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు అదనంగా వసూలు చేశారు.
బీద ప్రజలు ఒక చిన్న కొట్టంలో ఒక లైట్ ఉండడంతో కరెంటు బిల్లు వంద వస్తే ఐదు వందలు చూపించడము, ఐదు వందలు వస్తే ఐదు వేలు చూపించడము, ఇట్లా చాలా ఇబ్బందికరంగా ఉంది. లాస్ట్ కరెంటు మీటర్లు వద్దనే పరిస్థితికి తెచ్చుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మద్యం ధరలు భారీగా పెంచేసి పేదల రక్తమాంసాలను జలగలా పీల్చేశారు జగన్. పొద్దస్తమానం పనిచేసే కార్మికులు సాయంత్రానికి ఒక క్వార్టర్ మద్యం తీసుకుంటారు. గతంలో నాలుగు వందల రూపాయల ఆదాయం వస్తే అందులో వంద రూపాయలు మద్యానికి ఖర్చయ్యేది, మూడు వందల రూపాయలు ఇంట్లో ఇచ్చేవారు. ఇప్పుడు రివర్స్ అయ్యింది. పేదల ఆదాయంలో మూడొంతులు ఖాళీ చేయడమే కాకుండా నాసిరకం జే బ్రాండ్లతో అనారోగ్యానికి గురిచేసి ఇంటిల్లిపాదిని రోడ్డు మీదకి తెస్తున్నారు. నాసిరకం మద్యాన్ని మద్యం అధిక ధరలకు అమ్మి ప్రజలను అనారోగ్యం పాలు చేశారు. ఐదేళ్లలో మద్యం వల్ల పేదలు దాదాపు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోవాల్సొచ్చింది.
సంపాదనలో మాకు రెండు వందలు ఇంట్లో ఇచ్చి మూడు వందలు బ్యాందీకే పెడుతున్నాడు. మూడు వందలు బ్యాందీకి పెడుతున్నావు ఏందయ్యా అని అంటే ఏం చేయమంటే ఇంతకుముందు క్వార్టర్ అరవై రూపాయలు ఉంది, ఇప్పుడు జగన్ రెండు వందల రూపాయలు చేసాడు. నేను ఇచ్చిందే నువ్వు తీసుకోవాలని మేము అడిగిన దానికి మమ్మల్ని కొట్టడం కాకుండా ఈ తీసుకొని వచ్చి మందు తాగుతున్నాడు.
చెత్తపైన పన్ను వేసి ప్రజల్ని పిండే విషయంలో పైసా కూడా తగ్గేది లేదని చాటుకున్నారు జగన్. వార్షిక అద్దె విలువ ఆధారంగా నిర్ణయించే పన్ను విధానాన్ని మార్చేసి ఆస్తి మూల విలువ ఆధారంగా బాదడం మొదలెట్టారు. ప్రతి ఏటా ఆస్తి పన్ను పెంపుతో ఒక్కో కుటుంబంపై సగటున అరవై ఏడు శాతం వడ్డించారు. ఆపై చెత్త పన్ను రూపంలో నలభై ఏడు పట్టణ నగరపాలక సంస్థల్లో ఒక్కో కుటుంబంపై నెలకు సగటున నూట ఇరవై రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. మొత్తంగా ఐదేళ్లలో ఆస్తి పన్ను రూపంలో తొమ్మిది వందల యాభై మూడు కోట్లు, చెత్త పన్ను రూపంలో రెండు వందల డెబ్బై కోట్లు కలిపి పన్నెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు పిండుకున్నారు.
చెత్త పన్ను ఎందుకు తీసుకోవాలి? ఇంటి పన్నుతో పాటే చెత్త పన్ను, వాటర్ సంబంధించి డ్రైనేజ్ పన్ను అన్నీ వెళ్ళిపోతాయి కదా. విడిగా చెత్త పన్ను ఎందుకు? చెత్త తీసుకెళ్లే డబ్బాలకు కూడా మనీ తీసుకుంటున్నారు. ఈ గవర్నమెంట్లోనే ఉంది, జగన్ గవర్నమెంట్లో.
అసలు ఎందుకు కట్టాలి మేము? చెత్త తీసుకెళ్ళడానికి కూడా ఇంటికి నూట యాభై చొప్పున, రేకుల షెడ్ వాళ్ళకైతే అరవై రూపాయలు, బిల్డింగ్ లో ఉండే వాళ్ళకేమో నూట ఇరవై రూపాయలు. ఒకవేళ కట్టము అన్నాం అనుకో, ఆ చెత్త తీసుకొచ్చి ఇంటి ముందు వేస్తారు. ఇది అసలు పద్ధతేనా? చెత్త ప్రభుత్వం, చెత్త ముఖ్యమంత్రి, చెత్త పనులే, అన్ని చెత్త పనులే.
రాష్ట్రంలో ఇళ్లు, పొలం కొనాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు చూసి బెంబేలెత్తే పరిస్థితి. జిల్లా కేంద్రాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల మార్కెట్ విలువ పదమూడు శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు పెంచారు. రెండు వేల ఇరవై మూడు నుంచి అన్ని రకాల నిర్మాణాలపై మార్కెట్ విలువ కంటే ఐదు శాతం పెంచేశారు. వారసత్వంగా వచ్చిన ఉమ్మడి ఆస్తిపై మూడు శాతం స్టాంప్ డ్యూటీ విధిస్తున్నారు. భూముల క్రమబద్ధీకరణ పేరుతోనూ వసూళ్లకు తెగబడ్డారు. మొత్తంగా ఐదు వేల కోట్ల వరకు జనంపై భారం మోపారు.
ఆర్టీసీ బస్సు ఛార్జీలు బాదుడే బాదుడు.
జగన్ అధికారంలో ఉన్న ఐదేళ్లలో మూడుసార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి రికార్డు సృష్టించారు. శ్రమజీవులు ఎక్కువగా తిరిగే పల్లె వెలుగు సర్వీసుల్ని వదల్లేదు. గతంలో ఐదు రూపాయలుగా ఉన్న కనీస ఛార్జీని పది రూపాయలకు పెంచేశారు. మదనపల్లి నుంచి బెంగళూరుకు కర్ణాటక ఆర్టీసీ బస్సు నూట అరవై రూపాయలు వసూలు చేస్తుంటే అదే ఏపీఎస్ ఆర్టీసీ బస్సు ఎక్కితే రెండు వందల అరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఇలా ప్రయాణికులపై పాపభీతి లేని జగన్ సర్కారు ఏటా రెండు వేల కోట్ల వరకు అదనంగా వసూలు చేస్తోంది. ఐదేళ్లలో ఐదు వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయల భారం మోపింది. ఇక ఇసుక నుంచైతే న్యాయస్థానాలే నోరెళ్లబెట్టే దోపిడీకి పాల్పడ్డారు. తెలుగుదేశం హయాంలో ఉచితంగా ఇచ్చిన ఇసుకను జగన్ అధికారంలోకి వచ్చి రాగానే ఎత్తేశారు. భవన నిర్మాణ కార్మికులు, లారీ యజమానులు, డ్రైవర్లు, మెకానిక్లు సహా నిర్మాణ రంగంపై ఆధారపడిన కార్మికుల కడుపుపై కొట్టారు. కొన్నాళ్లకు టన్ను మూడు వందల డెబ్బై ఐదు రూపాయల లెక్కన అమ్మారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత టన్ను ఇసుక ధర నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. అధికారిక తవ్వకాలకు మించి అనధికారిక తవ్వకాలు చేశారు. మొత్తంగా ఇసుక దోపిడీ ద్వారా పదివేల కోట్లు పోగేసుకున్నారు. ఇసుక ధరల వల్ల ఒక్కో ఇంటి నిర్మాణంపై లక్ష రూపాయల వరకు అదనపు భారం పడింది. వినోదాన్ని భారంగా మార్చేశారు జగన్. తక్కువ ధరలో టీవీ, ఫోన్ కనెక్షన్ అందించే లక్ష్యంతో తెలుగుదేశం ప్రభుత్వం ఫైబర్ నెట్ పథకం తెచ్చింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ఏపీ ఫైబర్ నెట్ ద్వారా నాలుగు వేల నాలుగు వందల ఖరీదు చేసే ట్రిపుల్ ప్లే బాక్సును ఉచితంగా ఇవ్వడంతో పాటు ఏడాదిన్నర ఉచిత సేవలు అందించారు. నిర్వహణ ఛార్జీల కింద నెలకు నూట యాభై రూపాయలు తీసుకున్నారు. తర్వాత నెలకు రెండు వందల యాభై రూపాయల చొప్పున తీసుకుని అన్ని టీవీ ఛానళ్లతో పాటు అపరిమిత నెట్ అందించారు. జగన్ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు నెలకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఐదేళ్లలో అలా నూట ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా పిండుకున్నారు. వాహనాలపై లైఫ్ ట్యాక్స్, హరిత పన్ను రూపంలో జగన్ వెయ్యి ఇరవై రెండు కోట్లు వసూలు చేసుకున్నారు. ఐదేళ్లలో జీవితకాల పన్నులు, హరిత పన్నులు, జరిమానాలతో రవాణా రంగాన్ని చీకటిమయం చేశారు. కొత్త వాహనం కొనాలంటేనే బెంబేలెత్తేలా చేశారు. వన్ టైం రిజిస్ట్రేషన్ పేరుతో ఎన్టీఆర్ హయాంలో ఇచ్చిన ఇళ్లలో నివసించే పేదల మెడపైన కత్తి పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం నుంచి పేదలకిచ్చిన ఇంటి పట్టాలు క్రమబద్ధీకరించి రిజిస్ట్రేషన్ చేస్తామంటూ కొత్త వసూళ్లకు తెరతీశారు. గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణాల్లో పదిహేను వేలు, నగరాల్లో ఇరవై వేల రూపాయల చొప్పున చెల్లించాలని ఉత్తర్వులిచ్చారు. జనం ఎదురు తిరిగేసరికి పట్టణ నగర ప్రాంతాల్లోనూ ఓటీఎస్ ఛార్జీలను పదివేలకు తగ్గించారు. అలా పేదల నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు గుంజుకున్నారు. లబ్ధిదారుల నుంచి ప్రతిఘటన తీవ్రమవడంతో వసూళ్లు ఆపేసినా ఇంకా ముప్పై తొమ్మిది లక్షల మందిపై ఓటీఎస్ కత్తి వేలాడుతూనే ఉంది.
ఓ రూపాయి తెచ్చుకుని తినేవాళ్ళు ఇప్పుడు పదివేలు ఎక్కడి నుంచి వస్తాయి? పదివేలు కట్టాలని ఆ చెప్పాడు. పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయిన ఇల్లుకి కట్టాలని చెప్పాడు. ఆడు కాగితం ఇచ్చారా కట్టమని.
ఇష్టం, నీ ఇష్టం నా ఇష్టం కాదు కదమ్మా.
ఆ గవర్నమెంట్ ఇష్టమే, ఇయ్యి అంటే ఆడ బడా అయిపోద్ది.
అలా కాదమ్మా.
అది కట్టపడ్డవాడికి తెలుస్తుంది ఆ డబ్బులు వేయటం. మీరు అదే ఎక్కడ ఇచ్చే తీసుకుంటారు, ఎలా వస్తారు చుట్టాలా వస్తున్నారు మీరు. మీకు ఒళ్ళు అల్తిదా పుల్తిదా?
అవునులే, అక్కడి నుంచి
గొడ్లే గొంతుముచ్చుకున్నవాడికి అయితే అల్తిది.
అవును.
నువ్వు ఎప్పుడు కడతావు చెప్పు అన్ని నీకెందుకు?
ఎప్పుడు కట్టాలని చెప్పలేం, నానిపోతే చెప్తాను, మీరు నడండి.
నడండి, అదే పద్ధతి మాట్లాడతాం.
మీరు వెళ్ళండి, పద్ధతి కాదు.
మరి ఏంటది మాట్లాడటం ఏంటది?
ఇప్పటికే పచ్చార్లు ఇంట్లో ఉన్న వాళ్ళు బొంట్లో పోగలు ఉన్నా సరే డబా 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 ఇలాగ ఆంచేసి కొట్టేస్తున్నాం.
మామూలు వాళ్ళతో మాట్లాడుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నా?
ఆ పెద్ద ఆఫీసర్లు మీరు. ఆడితో కాదు, కన్నున్న కూర్చొని ఆడితో కూడా మాట్లాడతాను నేను.
ఇప్పుడు మీరు వచ్చారు, డబ్బులు కట్టాలన్నారు, కట్టేస్తాం, అయిపోయింది తీరిపోయింది అంటే మీరు వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తారు, లేదా ఇంకొకళ్ళు వస్తారు, మళ్ళీ నీ పదివేలు ఉందంటారు అక్కడ. అలా మేము కట్టాలండి.
జగన్ ధనదాహం మీసేవ కేంద్రాలను వదల్లేదు. మీసేవ కేంద్రాల ద్వారా అందించే సేవల సర్వీస్ ఛార్జీలను ఐదు రూపాయల చొప్పున వైకాపా ప్రభుత్వం పెంచేసింది. విద్యార్థులు, రైతులకు, ఇతర వర్గాలకు ఇచ్చే ధృవపత్రాలను వదల్లేదు. గతంలో వివాహ రిజిస్ట్రేషన్ ఫీజులు ఇరవై నుంచి రెండు వందల రూపాయలు ఉండేది. జగన్ ఆ ఛార్జీలను ఐదు వందలకు పెంచేశారు. మొత్తంగా నూట ఇరవై కోట్ల భారాన్ని ప్రజలపై మోపారు. ఇవన్నీ జగన్కు మంచి పనులేమో గాని ప్రజలకు మాత్రం జీవితాంతం మానని పన్నుల గాయాలే.